హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season nine లో నామినేషన్స్ రచ్చ అయితే మొదలైపోయింది. ఇక నామినేషన్స్ అంటేనే చాలా ఇంట్రెస్టింగ్ అయిన పార్ట్ బిగ్ బాస్ లో. ఇక నామినేషన్స్ లోనే కదా తెలిసేది ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో, ఎవరు ఎలా మాట్లాడతారో. సో ఈ మాటల్ని బట్టి మనకు కూడా ఒక ఒపీనియన్ అయితే వస్తుంది ప్రతి ఒక్కరి మీద. సో వీళ్ళు ఇలా మాట్లాడారు, సో వీళ్ళు ఇలా చేశారని వాళ్ళకి ఓట్స్ వేసేదానికి కూడా మనకు కూడా ఒక అవగాహన అయితే వచ్చేసింది. బట్ బిగ్ బాస్ సీజన్ నైన్లో నిజంగా బిగ్ బాస్ ఈసారి చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే పెట్టేశారు. ఈసారి నామినేషన్స్ కంటే ముందే సేవ్ అయ్యేదానికి కొన్ని గేమ్స్ అయితే పెట్టారంట. ఆ యొక్క గేమ్స్లో ఎవరైతే సేవ్ అవుతారో, అంటే బాగా ఆడి సేవ్ అవుతారో వాళ్ళు నామినేషన్స్లో నుంచి కూడా సేవ్ అయిపోయినట్టే. అంటే ఎవరు గెలుస్తారో వాళ్ళు నామినేషన్స్లో నుంచి సేవ్ అయిపోయినట్టు. ఇవి వచ్చేసి త్రీ రౌండ్స్ అయితే పెట్టారంట. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి సంజనా గారు, ఇమ్ము ఒక టీం, అలాగే సుమన్ శెట్టి, దివ్య వీళ్ళిద్దరూ ఒక టీం అనమాట. వీళ్ళ ముగ్గు వీళ్ళ రెండు టీమ్స్కి పైన త్రీ స్టార్స్ పెట్టేసి ఎవరు ఫాస్ట్గా తీసుకొచ్చి బీన్ బ్యాగ్లో వేస్తారో వాళ్ళు గెలిచినట్టు అని చెప్పి చెప్పారంట. ఇక సంజనా గారు, ఇమ్ము వచ్చేసి ఒక స్టార్ని తీసుకుని వచ్చారు. బట్ సుమన్ శెట్టి గారు, దివ్య, నిఖిత వచ్చి టూ స్టార్స్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ రౌండ్ విజేతలు వచ్చి సుమన్ శెట్టి గారు, దివ్య, నిఖిత అయిపోయారు. సో నిజంగానే సుమన్ శెట్టి గారు అయితే ఈ ఆట మాత్రం చాలా అంటే చాలా బాగా ఆడారంట. నిజంగా సూపర్ అని అనిపించిందంట. చూడాలి మనం కూడా ఈరోజు ఎపిసోడ్లో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు, తనూజ సెకండ్ రౌండ్లో వీళ్ళిద్దరు ఒక టీం, హరీష్ గారు, ఫ్లోరా గారు ఒక టీం అంట. ఇక వీళ్ళిద్దరిలో ఎవ్వరూ గెలవలేదంట, ఇద్దరు ఏమీ చేయలేదంట. సో ఇక ఈ యొక్క ఆట అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇక తరువాత రీతు అండ్ కళ్యాణ్ ఒక టీం, శ్రీజ అండ్ రాము ఒక టీం. సో వీళ్ళు కూడా ఏ స్టార్స్ ని తీసుకురాలేదంట, వీళ్ళది కూడా గేమ్ డ్రా అయిపోయిందంట. సో ఇక్కడ ఎవరు గెలవలేదు, ఓన్లీ సుమన్ శెట్టి గారు, దివ్య మాత్రమే గెలిచారు. ఇక తర్వాత మళ్ళీ ఇంకొక గేమ్ అయితే పెట్టేశారంట. ఇదంతా త్రీ రౌండ్స్ లో జరిగింది, కానీ ఒక్కరు మాత్రమే గెలిచారు. దాని తర్వాత ఇంకొక రౌండ్ పెట్టేసరికి దాంట్లో ఫ్లోరా గారు, దివ్య అయితే ఒక టీము, తనూజ అండ్ సుమన్ శెట్టి గారు ఒక టీం అంట. ఇక దాంట్లో మాత్రం సుమన్ శెట్టి గారు అండ్ తనూజ గారు గెలిచేసి వీళ్ళు నామినేషన్స్ లో నుంచి సేవ్ అయిపోయారంట. వావ్, సూపర్ కదా. అంటే సుమన్ శెట్టి గారు ఏ రేంజ్ లో ఆడుతున్నారో, ఆయన మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని, ఆడియన్స్ ఆయన మీద చూపించే ప్రేమని ఆయన అయితే నిజంగానే చాలా భద్రం చేసుకుంటున్నారనే చెప్పాలి. నిజమే కదండి, ఎవరైనా ఆడియన్స్ ఇష్టపడేది ఇలాంటి వాళ్ళనే కదా. ఇక సుమన్ శెట్టి గారు, తనుజ గారు అయితే ఈసారి నామినేషన్స్ లో లేరు, వీళ్ళిద్దరైతే సేవ్ అయిపోయారంట. చూడాలి ఇంకా రిమైనింగ్ కంటెస్టెంట్స్ కి మళ్ళీ వేరే రౌండ్స్ పెట్టిన తర్వాత వాళ్ళల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు నామినేషన్స్ లో నుంచి తప్పించుకుంటారు, ఎవరు నామినేషన్స్ లోకి వెళ్తారనేది ఇంకొక వీడియో అయితే చేసేస్తాను. ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. బట్ ఇప్పుడు లైవ్ లో మాత్రం చాలా గొడవలు జరుగుతున్నాయి ఫుడ్ కోసం. బిగ్ బాస్ అంటే ఫుడ్ కోసం గొడవలు జరగందే ఏది ఉండదు. కానీ సంజనా గారైతే చిన్న చిన్న విషయాలకి కొన్నిసార్లు బాగా ఇరిటేట్ చేస్తున్నారు చాలా మందిని. బట్ కొన్నిసార్లు ఆమె సిచ్యువేషన్ కూడా కొంతమంది అర్థం చేసుకొని చిన్న చిన్నవి ఓకే అని చెప్పి ఇచ్చేస్తే సరిపోతుంది. వాటి రచ్చ చేసుకుంటే ఈ విధంగానే ఉంటుంది. చూడాలి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఒక్కొక్కరి ఆ చూసే విధానం బట్టి తెలిసిపోతుంటుంది. ఓకే, మీకేమనిపిస్తుందో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎవరు నామినేషన్స్లో ఉంటే బాగున్నా అని మీకు అనిపిస్తుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.